జీతానికి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పని చేపిస్తూ పోతున్నారు. వాళ్ళని ఇప్పటి వరకు గుర్తించినటువంటిది లేదు. కానీ ఇది ఎస్పీడీసీఎల్లో మాత్రం వాళ్ళని ఆర్టిజన్స్గా గుర్తించారు, కానీ ఇవాళ ఎన్పిడిసిఎల్లో మాత్రము వాళ్ళను గుర్తించలేదు. మిగిలిపోయిన ఉద్యోగులు ఉన్నారు. అప్పటి మాజీ ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఆ రోజు ప్రభాకర్ రావు గారికి చెప్పారు, సీఎండి గారికి, వీరికి చేతి నిండా పని, కడుపు నిండా తిండి ఇవ్వండి, వీళ్ళని కూడా గుర్తించండి అని చెప్పారని చెప్పి అక్కడ వారు ఉద్యోగులు మొరబెట్టుకుంటా ఉన్నారు. అయినా ఇప్పటి వరకు వాళ్ళను కనీసం గుర్తించింది లేదు, వాళ్ళని తీసుకున్నది లేదు. అన్మాన్డ్ ఉద్యోగులను కూడా ప్రభుత్వం వారు ఈసారైనా చూసి గత ప్రభుత్వం చేసిన తప్పుల నుంచి అది సరిదిద్ది వారి జీవితాలను వెలుగులు నింపాలి, వాళ్ళ వారి కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండేటట్టు చూడాలనేది నా ఆలోచన. అలాగే ఈ అన్మాన్డ్ ఉద్యోగులు అందరూ పనిచేస్తూ కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు బొడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వారందరూ కూడా ఇవాళ ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు దిక్కుతోచని పరిస్థితుల్లో వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. ప్రాణాలు పోయిన వారి కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. కాబట్టి అన్మాన్డ్ ఉద్యోగులను తీసుకోవాలా, వారిని సరిదిద్దాలా, ఆర్టిజన్స్గా గుర్తించాలా, వారిని ఎన్పిడిసిఎల్లో కూడా ఎస్పీడీసీఎల్లో ఎలా చేశారో అలా చేయాలనేది నా ఆలోచన అండి. అలాగే విద్యుత్ శాఖలో ఇరవై సంవత్సరాలుగా మీటర్ రీడింగ్ చేస్తున్నటువంటి సభ్యులు ఉన్నారు. వీరందరినీ కూడా కరెంటు బిల్లులు ఇస్తూ ఇంటికి వెళ్ళి మీటర్ రీడింగ్ చూసి కరెంటు బిల్లులు ఇస్తున్నటువంటి వారికి కూడా ఇప్పటి వరకు ఆగమ్య గోచరంగానే ఉన్నది. వాళ్ళను ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. వాళ్ళని ఇప్పటికీ కాంట్రాక్ట్ బేస్ని అట్లనే చేస్తూ విద్యుత్ మీటర్ రీడింగు కార్మికుల సమస్యల్ని కూడా మంత్రి గారు చూడాలనేది ఆలోచించేయాల. వీళ్ళు ఇరవై మూడు వందల మంది ఇప్పటికీ పనిచేస్తున్నారు. అలాగే అన్ అన్మాన్ అన్మాన్డ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పద్నాలుగు వందల మంది ఉన్నారు. పదహారు వందల మంది ఉన్న దగ్గర రెండు వందల మంది చనిపోయారు, కాళ్ళు చేతులు పోయాయి. ఇంకా పద్నాలుగు వందల మంది ఉన్నారు. వారిని కూడా గుర్తించాలనేది నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఏది ఏది ఏమైనా ఇవాళటి వరకు ఎక్కడైతే వ్యవసాయ కనెక్షన్లు రైతులకు ఏదైతే కొత్త లైన్ వేయడానికి కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే ఇస్తున్నారు. పెరిగిన ధరలకు సరిపోవట్లేదు. కొత్త లైన్లు వేసుకునే రైతులకు ప్రభుత్వం మొత్తం ఖర్చు భరించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఏవైతే ప్రజలకు అడగని హామీలను కూడా ఇస్తూ ప్రజలకు చెప్పడం కన్నా మీరు కనీసము వీరిని ఆదుకునే పరిస్థితిలో ఉండాలా, రైతులకు వారు ఉచితంగానే కన ఖర్చు లేకుండా ఆ లైన్లు వేయగలిగే పరిస్థితికి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఏదున్నా ఏం చేసినా కేంద్ర ప్రభుత్వం ఉదయ్ స్కీమ్ కింద ఏదైతే స్మార్ట్ మీటర్లు అని చెప్పిందో ఆ స్మార్ట్ మీటర్లను ఈ ప్రభుత్వం ఏమో మేము వాళ్ళిద్దరు ఒకటైపోయారు, మోటార్లకు కూడా మీటర్లు పెట్టాలని చెప్పిరని వాళ్ళు మొత్తుకున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు వీళ్ళు మొత్తుకుంటున్నారు. అన్న, ఏది అయినా కానీ రీఛార్జ్ అనేది ప్రతి ఫోన్లో ప్రతి దగ్గర ఇంటి దగ్గర ఉంటే వస్తున్నది. ముందు పేమెంట్ చేసిన తర్వాతనే, డబ్బులు కట్టిన తర్వాతనే వస్తువు మన ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల రీఛార్జ్ చేసుకొని ప్రజలకు అవసరం ఉన్న కాడికి వాడుకుంటారు, అవసరం లేనప్పుడు వాడుకోరు అనేది ఆలోచన. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వము ఫ్రీగా ఇవ్వద్దు, వాళ్ళకి ఫ్రీగానే ఇవ్వాలి రైతులకు అని అనుకున్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టినా కానీ ఫ్రీగా ఇవ్వాలనుకునే ప్రభుత్వం ఉంటే ఇవ్వచ్చు, దాంట్లో తప్పు లేదు. కానీ స్మార్ట్ మీటర్లు పెట్టమన్న కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు బదనాం చేస్తూ రైతులకు మీటర్లు పెట్టమన్నారు, బోర్లకు మీటర్లు పెట్టమన్నారు అని గత ప్రభుత్వము ప్రస్తుత ప్రభుత్వము చెప్తా పోతున్నారు. అది నిజం కాదు. స్మార్ట్ మీటర్లు పెట్టమన్నది ఉదయ్ స్కీమ్ కింద నిజమే ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒకవేళ ఉచితంగానే రైతులకు ఇవ్వాలని ఏ ప్రభుత్వాలు అయితే మాటిచ్చి మేనిఫెస్టోలో పెట్టుకొని ఉచిత కరెంట్ ఇస్తాం రైతులకని అన్నప్పుడు ఆ స్మార్ట్ మీటర్లు ఉన్నా కానీ ఆ స్మార్ట్ మీటర్ల మీద బిల్లు ఎంత అయితే అవుతుందో దాని బిల్లులు ఈ స్మార్ట్ రీఛార్జీలు చేసుకుంటూ ప్రభుత్వం వెళ్లాల్సిన అవసరం ఉంది. ఉచితంగా ఇవ్వద్దని ఎవరు అనలేరు. మీరు ఒకవేళ ఉచితంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాలు అనుకున్నప్పుడు ఆ బిల్లులు ఖచ్చితంగా కట్టచ్చు. కానీ స్మార్ట్ మీటర్లే వద్దు, మొత్తానికి అక్కడ ఉండాలంటే అకౌంటబిలిటీ లేకుండా డిస్కంలు మొత్తము ఇవాళ అప్పులలో గురిపోయే పరిస్థితికి తీసుకొస్తే అది బాగుండదు అనేది ఆలోచన. ఇకపోతే ఎలక్ట్రిసిటీ విషయంలో ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో అవినీతి చేశారని ఇప్పటి ప్రభుత్వం అంటుంది. అవినీతి చేయలేదు, మేము నిజాయితీగా పనిచేసినామని ప్రస్తుత గత ప్రభుత్వం అంటున్నప్పుడు హౌస్ కమిటీ వేయమని డిమాండ్ చేస్తున్నారు మంత్రులు.